Hi friends, welcome to SS Creatives. Third day of breakfast series పప్పు పొంగలి. దీన్నే కొందరు కార పొంగలి, కొందరు కట్టె పొంగలి అని కూడా అంటారు. 1:2 రేషియోలో రైస్ అండ్ పప్పు తీసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి, కొంచెం సాల్ట్ వేసి. అండ్ వాటర్ వచ్చేసి 1:3 అండి. సో ఇలా విజిల్ వచ్చాక ఇంకా కొంచెం లైట్గా వాటర్ వేసేసుకొని మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఉడికించుకోవాలి. సో ఇలా అయ్యాక మనం నెక్స్ట్ వచ్చేసి ఇందులో తాలింపు వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, పోపు గింజలు అండ్ కొంచెం శనగపప్పు కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం మిర్చి అనేవి ఏంటి అంటే సన్నగా కట్ చేసుకోవాలండి. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అలా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇవి ఫ్రై చేసుకున్నాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న మిరియాల పొడి కూడా ఇందులో వేసేసి కలుపుకున్నాను. సో నెక్స్ట్ మనం ఉడికిన పొంగల్లో వేసి కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు కూడా నెయ్యిలో ఫ్రై చేసుకొని అవి కూడా అందులో వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, టేస్టీ టేస్టీ పప్పు పొంగలి అనేది రెడీ. సో ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఎంతమందికి ఇష్టమో మీరు కూడా కామెంట్ చేయండి and enjoy your meal. Thank you. So friends, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అండ్ బ్రేక్ఫాస్ట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన SS Creatives. Thank you for watching. Thank you.